Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Driving sense లేని పరిస్థితులు తెనాలి త్రీ టౌన్ పరిధిలో అత్యధికంగా కనబడుతున్నాయని త్రీ టౌన్ C I Sambasivarao విచారం వ్యక్తం చేశారు. చెంచుపేటలోని ఉమేష్ చంద్ర విగ్రహం సమీపంలో ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు C I Sambasivarao తన సిబ్బందితో కలిసి స్పెషల్ డ్రైవ్ ప్రత్యేకంగా ట్రాఫిక్కు సంబంధించి నిర్వహించారు. త్రిబుల్స్ రైడింగు, స్కూటీ మీద నలుగురు ప్రయాణం, చివరికి అయ్యప్ప స్వాములు సైతం నిబంధనలు ఉల్లంఘించటం, అంతకుమించి మైనర్స్ డ్రైవింగ్, ఎన్నో ప్రమాదకరమైన అంశాలు, ట్రాఫిక్కు అంతరాయం కలిగించే పాయింట్స్ని C I Sambasivarao గుర్తించారు. ఇక డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపేవారు కూడా ఎక్కువగానే ఉన్నారు. మరేం చేశారనుకుంటున్నారా? చట్టపరమైన చర్యలు గట్టిగానే తీసుకున్నారు C I Sambasivarao. వెయ్యి రూపాయలకు పైగా చలనాల ద్వారా జరిమానా వసూలు చేశారు. మైనర్లకు బండి ఇస్తే వారి వారి పెద్దల మీద చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రస్తుతం పట్టుబడిన మైనర్ల తాలూకు పేరెంట్స్ని పిలిపించి వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఇకపై ప్రతినిత్యం స్పెషల్ డ్రైవ్లే ఉంటాయని హెచ్చరించారు. ట్రాఫిక్ నిబంధనలు ఇంత ఇదిగా పాటిస్తున్నారా అని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వాహన చోదకులారా, నిబంధనలు పాటించండి. పోలీసుల కోసం కాదు, మీకోసం, మీ ప్రాణాల కోసం, మీ రక్షణ కోసం అంటున్నారు కూడా పోలీసులు.
నమస్కారం. ఈరోజు గౌరవ డిఎస్పి గారికి మాకు గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు పట్టణంలో త్రీ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధి కింద ఉన్నటువంటి ఉమేష్ చంద్ర గారి స్టాట్యూ దగ్గర రోజు కూడా ఉదయం ఏడున్నర గంటల నుంచి తొమ్మిది గంటల దాకా, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా బాగా ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చాలా ఫోన్ కాల్స్ వచ్చినాయి. దీనికి సంబంధించి ఎంవీఐ గారు, డిఎస్పి గారు, మేము కూడా మొన్న ఒక అబ్జర్వేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వెహికల్ చెకింగ్ చేయడం ద్వారా మాత్రమే ఈ ట్రాఫిక్ను కట్టడి చేయగలమన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను, మా సిబ్బంది, అదేవిధంగా ట్రాఫిక్ ఎస్ఐ గారు వారి సిబ్బందితో వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఇందులో ముఖ్యంగా గమనించింది ఏంటంటే చాలామంది ట్రిపుల్ రైడింగ్ పోతూ ఉన్నారు. కొంతమంది ఒకే మోటార్ సైకిల్ పైన నలుగురు కూడా పోతూ ఉన్నారు. అందులో most of them are college students కానీ స్కూల్ స్టూడెంట్స్ కానీ ఉంటా ఉన్నారు. వాళ్ళు చెక్ చేసినప్పుడు వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండలేదు. వాళ్ళందరూ కూడా అండర్ ఏజ్ వాళ్ళు ఉంటా ఉన్నారు. వాళ్ళకి దాదాపు పదమూడు సంవత్సరాల పిల్లలు కూడా ఆ వెహికల్ చేసుకొని రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. చాలామందికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండలేదు. కొంతమంది వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఏదో సరదాగా తీసుకొని పారిపోతూ ఉన్నారు నవ్వుతా కూడా. వీళ్ళందరినీ కూడా సీసీ కెమెరాల ద్వారా క్యాచ్ చేయడం అనేది జరుగుతుంది. చాలామంది నలుగురు కూడా మోటార్ సైకిల్ మీద పోతూ ఉన్నారు. సో ఇది కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. వీటన్నింటినీ పట్టించుకొని మేము ఈ రోజు నుంచి ఒక స్పెషల్ డ్రైవ్గా మా సిబ్బంది, నేను కానీ మా ఎస్ఐలు కానీ ఏదో ఒక టైంలో తప్పనిసరిగా ఆ ఉమేష్ చంద్ర గారి స్టాట్యూ దగ్గర, అదేవిధంగా వంతెనల మీద కూడా వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులకు తెలియజేస్తాం, పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు నిండనటువంటి ఏ పిల్లవాళ్ళు కూడా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం డ్రైవింగ్ చేయట డ్రైవింగ్ చేయడానికి అనర్హులు. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో బండి ఇచ్చి బయటికి పంపొద్దు. బండి బయటకు వచ్చిందంటే మాత్రం వెహికల్ సీజ్ చేస్తామని తెలియజేస్తాము. అదేవిధంగా చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు ఎడ్యుకేటెడ్, వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవడానికి కూడా అర్హత ఉండి కూడా వాళ్ళు ఎంతవరకు డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవట్లేదు. చెక్ చేసిన వాళ్ళలో చాలామందికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. ఫైన్ ఇంపోజ్ చేస్తే డ్రైవింగ్ లైసెన్స్ లేని దానికి పదివేల రూపాయల దాకా ఫైన్ ఇంపోజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. చాలా సఫర్ అవుతారు. కాబట్టి అందరికీ తెలియజేస్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్హత ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోండి, మైనర్స్కి డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వద్దని తెలియజేస్తా ఉన్నాం. ఒకే మోటార్ సైకిల్ మీద నలుగురు, ఒక్కొక్క ఒక అతను అయితే స్టూడెంట్స్ని తీసుకుపోతున్నారు, ఐదుగురు స్టూడెంట్స్ని అతను డ్రైవ్ చేస్తా స్కూటీ మీద తీసుకుపోతా ఉన్నాడు. ఇవన్నీ కూడా ప్రమాదాలు ఊరకనే జరగవు, మన నెగ్లిజెన్స్ వల్లే జరుగుతాయి. కాబట్టి స్పెషల్ డ్రైవ్గా ప్రతిరోజు ఒక పది రోజుల పాటు ఇదే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాం. చాలామంది సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, సెల్ ఫోన్ పెట్టుకున్నారు, వెనక ముగ్గురు ఉంటా ఉన్నారు, పోలీసు చెక్ చేస్తున్నాడు, వెనక తిప్పుతా ఉన్నాడు, వెనక నుంచి బస్సు కానీ లారీ కానీ వస్తే దాన్ని కొట్టుకొని చనిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి చాలా సీరియస్ అంశంగా దీన్ని తీసుకున్నాం. గౌరవ ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు గౌరవ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ వెహికల్ చెకింగ్ అనేది ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా గుర్తెరిగి ఎట్టి పరిస్థితుల్లో మైనర్స్కి మోటార్ సైకిల్ ఇవ్వద్దని, తర్వాత జరిగేటువంటి కాన్సిక్వెన్సెస్కి మీరే బాధ్యులు అవుతారు. చాలా రికమెండేషన్స్ వస్తున్నాయి. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక రికమెండేషన్ కూడా ఏమని మీ అందరూ కూడా తెలియజేస్తూ పోలీసు వారికి సహకరించాలని అందరినీ కోరుకుంటాము.